చూడండి, నూనె బాగా కాగిపోయింది. సో దీన్ని పకోడీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండి ఇప్పుడు నేను దీంట్లో వేసేస్తున్నాను నూనెలో. సో ఈ మాదిరి వేసుకోవాలా, ఈ మాదిరి అంతా కూడా మాదిరి వేసుకోవాలా. సో హైలో పెట్టుకున్నాను. సో బాగా ఉడకనివ్వాల కొంచెంసేపు. కొంచెం టైం పడుతుందండి, కొంచెం బాగా ఉడకాలి పిండి అవి బాగా ఉడికి పకోడా బాగా ఎర్రగా రావాలా. కొంచెం ఓ పది పదహైదు నిమిషాలట ఒక్కొక్క ట్రిప్ పడుతూ ఉంటుంది. సో అంతసేపు మనం ఉడకబెట్టుకోవాలి, దాన్ని బాగా వేయించుకోవాలా. ఇది చాలా సింపుల్గా చాలా ఈజీగా మన ఇంట్లో ఉన్న కాడికి టేస్టీగా బాగా చేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా వానలు పడుతున్నాయి. సో బయటంతా చలిచలిగా ఉంది క్లైమేట్. సో హాట్ హాట్గా వేడి వేడిగా సో పకోడీ తినేద్దాము. ఈవినింగ్ స్నాక్స్ అండి ఇది.
Snacks time.
So okay, ఇదంతా అయిపోయినాక మళ్ళీ నేను ఒకసారి మీకు ఆన్ చేసి చూపెడతాను. ఓకే,
ఏమొచ్చి ఒకటి.
చూడండి, మన పకోడా రెడీ అయిపోయింది. సో అంతా కూడా తీసేస్తున్నాను. నూనె మాది శనగ నూనె అండి, మేము గింజలు తీసి ఆడించుకుంటాము. అందుకనేసి ఏమవుతుందంటే ఇది బాగా నూనె పొంగు వస్తుందండి. ఆడించిన నూనె కదా, పొంగు వస్తుంది నీట్గా. పొంగు అంతా కొంచెం అట్ట నిలిచిపోయేంత వరకు ఉంచి ఒక దుంకల గిన్నెలో తీసేసుకుంటున్నాను.
ఈ పిన్ని ఫోన్ చేస్తుంది మళ్ళీ.
ఉంటా నీళ్ళు. ఓకే, అయిపోయిందండి మన కరకరలాడి పకోడా చూడండి ఎట్టుంటుందో. సో ఇంకా అయిపోయింది కాబట్టి కొంచెం మా పిల్లలకి సేవ్ చేసేస్తున్నానండి కొంచెం కొంచెం.
టేస్ట్ బాగుంటుంది.
ఉంది ప్లేట్లో వేస్తుంటేనే శబ్దం వస్తుంది, బాగా కాలిపోతున్నది. సో కొంచెం కొంచెం మా పిల్లలకి పెట్టేస్తున్నానండి. సో ఇప్పుడు మా లక్ష్మి, మా ఇంటి మహాలక్ష్మి దీన్ని టేస్ట్
అబ్బబ్బా, చేస్తే సూపర్
టేస్ట్ సూపర్గా ఉండదా?
ఉంటే బాగుంటుంది.
కరకర కర అంటా ఉందా? సూపర్గా ఉందా?
సూపర్ ఉంటుంది.
ఓకే, మీరు కూడా చేసుకొని
మేము ఆగాకు మేము మీరు చేసుకొని మేము మీరు ఇష్టానికి లైక్ చేయండి, షేర్ చేయండి,
మీరు చేసుకొని తిని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఓకే, బాయ్ చెప్పు.
Bye bye. R S P boys.